Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ పదమూడవ అధ్యాయంలో ప్రారంభం నుంచి ఇరవై మూడు వచనాల వరకు ఒక అంశాన్ని గురించి తెలియజేయటం జరిగింది. అది నాలుగు నేలలు, నాలుగు నేలలలో పడిన విత్తనమును గుర్చిన ఉపమానం. అయితే ఉపమానాన్ని మీకు తెలియజేస్తూ వచ్చాను, కానీ దాని యొక్క వివరణ మీకు నేను పూర్తిగా ఇవ్వలేదు. అందుకోసమనే మళ్ళా తిరిగి అదే వాక్య భాగాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వచ్చిన భాగంలో వ్యవసాయ క్షేత్రం అన్నాడు కదా, పొలం. ఈ పొలం అంటే ఈ ప్రపంచము లేక ఈ లోకం. ఇది వ్యవసాయ క్షేత్రానికి సాదృశ్యం. రెండవది విత్తనం. విత్తనం అంటే సువార్త. మూడవది విత్తువాడు. విత్తువాడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు, రైతు అనమాట ఈయన. ఇక్కడ నాలుగు నేలల గురించి చెప్పబడింది కదా. నాలుగు నేలల్లో మొదటి నేల త్రోవ ప్రక్క అన్నాడు. అంటే పొలానికి ఉండే గట్లు, పది మంది నడిచే దారి అని అర్థం అనమాట. ఇప్పుడంటే పొలానికి గట్లు వేసేసి చుట్టూ కంచి వేస్తున్నారు. పూర్వం చుట్టూ కంచి ఉండేది కాదు. ఈ గట్ల మీద నుంచి ఆయా గ్రామస్తులు నడిచి వెళుతూ ఉండేవారు. అందుకనే దాన్ని ఏమన్నాడంటే త్రోవ ప్రక్కన అన్నాడు అనమాట. విత్తనం పడిన వెంటనే ఈ త్రోవ మీద, గట్టు మీద విత్తనం పడిన వెంటనే జనులు త్రొక్కేస్తారు. అటు ఇటు నడుస్తూ ఉంటారు కదా, తొక్కేస్తారు గనుక అది చచ్చిపోద్ది, అది మొలవదు. రెండోది, విత్తనాలు తేటగా కనిపిస్తూ ఉంటాయి కనుక పక్షులు వచ్చి ఆ విత్తనాల్ని తినివేస్తాయి అని తెలియజేయటం జరిగింది. జనులు త్రొక్కివేయడం అంటే మనుషుల యొక్క మాటలు విని లోక స్నేహంలో పడిపోయి దైవికంగా ఎదగని వాడు. రెండోది, పక్షులు వచ్చి అతనిలో పడిన వాక్యాన్ని ఎత్తుకొని పోతుంది అంటే సైతానుడు సైతానుడు అతనిలో వాక్యము ఫలించకుండా చేస్తూ ఉంటాడు అనేది దీని యొక్క అర్థం. ఇది పంతొమ్మిదవ వచనంలో దీని యొక్క పూర్తి వివరణ ఇవ్వటం అనేది జరిగింది. రెండో నేల రాతి నేల. ఇరవై వచనం ఇరవై ఒకటో వచనాల్లో ఈ రాతి నేల గురించి తెలియజేస్తాడు. రాతి నేల అనేసరికి కఠిన హృదయం అని మనం చెప్పుకోవచ్చు. కఠిన హృదయం. రెండవది కఠిన హృదయం అంటే ఏంటంటే విశ్వాసం లేకపోవుట అని అర్థం అనమాట. అంటే ఏంటంటే శ్రమ కానీ హింస కానీ కలిగినప్పుడు మరి పడ్డ ఆ సువార్త అది ఫలించకుండా పోతుంది అంటున్నాడు. శ్రమ అంటే కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఎన్నో కలుగుతూ ఉంటాయి క్రైస్తవుడైనందున. పేతురు గారు కూడా అదే చెప్తాడు కదా, ఎవడైనాను క్రైస్తవుడైనందువలన బాధను అనుభవించిన ఎడల ఆ పేరును బట్టి వాడు సంతోషించాలి కానీ వాడు దుఃఖపడకూడదు అని తెలియజేశాడు. అందుకనే శ్రమలు వస్తాయి. అట్లా క్రైస్తవ జీవితం అంటేనే శ్రమల జీవితం. అందుకే సిలువ అంటారు. క్రైస్తవ జీవితం సిలువ. యేసు ప్రభువుని సిలువేసినట్లుగానే ఈ లోకమంతా మనకి సిలువ వేస్తూ ఉంటుంది. కనుక ఈ సిలువను భరిస్తూ, శ్రమను భరిస్తూ మనం ముందుకు సాగిపోవాలి. హింస కలిగినప్పుడు, శ్రమ, హింస, హింస కలిగినప్పుడు ఏం చేస్తామంటే వదిలేస్తారు, దేవుణ్ణి వదిలేస్తారు. నాకెందుకులే ఈ శ్రమల్లో, ఈ కష్టాల్లో, ఇబ్బందుల్లో మనం ఎట్లా వెళ్తాంలే, మనం వెళ్ళలేం అని చాలామంది కూడా అభిప్రాయపడతారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కావాల్సింది లాభాలు, ఆశీర్వాదాలు. మనుషులకు కావాల్సింది ఇవే. అందుకనే లాభం ఉందంటే వస్తారు. ఇవాళ చర్చి దేని గురించి బోధిస్తుంది అంటే మీకు లాభాలు వస్తాయి, మీకు ఆశీర్వాదాలు కలుగుతాయి అని తెలియజేస్తుంది. ఇదంతా ఒట్టి అబద్ధం. ఆశీర్వాద పండుగలు అని పెడుతున్నారు ఈ మధ్య. ఆశీర్వాద పండుగలు అంటే ఆశీర్వాదం కాదు, ఇది హింసే.
ఆశీర్వాదం అనేది భూమి మీద ఉండదు. ఒకవేళ ఉన్నప్పుడు కూడా ఉండొచ్చు. ఎందుకంటే సకల ఆశీర్వాదములకు దేవుడు కారణభూతుడు కనుక ఆయన ఆశీర్వదిస్తాడు. అబ్రహామును ఆశీర్వదించినట్లుగానే మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు అన్న మరి ఉద్దేశం మనకుంది కనుక ఆశీర్వాదాలు వస్తాయి. కానీ కేవలం ఈ ప్రాస్పరిటీ కోసమే చర్చికి వెళ్ళకూడదు, దేవుణ్ణి అంగీకరించకూడదు. ఒకవేళ ఆశీర్వాదాలు వస్తాయని నువ్వు చర్చికి వెళ్తే కష్టాలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోతావు కదా. అందుకనే మెయిన్ థింగ్ ఏంటంటే ఆశీర్వాదాలు కానే కాదు, దేవుని వెంబడించాలి. దేవుని వెంబడించినప్పుడు ఆటోమేటిక్గా ఆశీర్వాదాలు వస్తాయి. ఒకవేళ రాకుండా శ్రమలే వచ్చినాయి అనుకోండి, అయినప్పుడు కూడా నిలబడగలగాలి నిలబడగలగాలి. ఇది ఈ విధంగా ఈ రెండు నేలల గురించి తెలియచేయటం అనేది జరిగిందనమాట. ఈ రెండు నేలలు, ఒకటి త్రోవ ప్రక్కన విత్తనం అన్నాడు, రెండోది రాతి నేల అన్నాడు. అంటే కఠిన హృదయం. కఠిన హృదయం లాభాల కోసమే చూస్తుంది కానీ, ఆశీర్వాదాల కోసమే చూస్తుంది కానీ, దేవుని కొరకు శ్రమ అనుభవిద్దాం, శ్రమ పడదాం అని చూడదు. అందుచేత వాళ్ళకి ఏదన్నా లాభం రాకపోతే, కనపడకపోతే, వాళ్ళు అనుకున్నది జరగకపోతే వాళ్ళు తిరిగి వెనక్కి వెళ్ళిపోతారు అని వాక్యము సెలవు చేస్తూ తెలియజేస్తూ ఉంది. అయితే మూడో నెల నాలుగో నెల గురించి మనం తర్వాత ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం. షాలో.